విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ పట్ల అనుసరిస్తున్న వైఖరికి వ్యతిరేకంగా రాష్ట్రంలో కేంద్ర కార్మిక సంఘాలు, రైతు సంఘాలు ఇచ్చిన పిలుపులో భాగంగా Tirupati ఆర్టీసీ బస్టాండ్ వద్ద గల అంబేద్కర్ విగ్రహం వద్ద పెద్ద ఎత్తున రాస్తారోకో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ రాస్తారోకో కార్యక్రమానికి ఏఐటియుసి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు N Chandrasekhar Reddy, K Radhakrishna, CITU జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి, రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు రామానాయుడు, హేమలత, సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి, సిపిఎం జిల్లా కార్యదర్శి వి నాగరాజు ముఖ్య అతిథులుగా హాజరై ప్రసంగించారు. ఈ కార్యక్రమానికి ఏఐటియుసి నగర ప్రధాన కార్యదర్శి ఎన్డి రవి, సిఐటియు నగర ప్రధాన కార్యదర్శి కె వేణుగోపాల్ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని, ఎన్నో త్యాగాలతో సాధించుకున్న విశాఖ ఉక్కును కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం శరవేగంగా ప్రైవేటీకరణ వైపు అడుగులు వేస్తోందని, విశాఖ ఉక్కును అదానీకి అప్పజెప్పడం కోసం పథకం ప్రకారం ప్రైవేటీకరణ చేయడానికి సిద్ధపడుతున్నారని, దీనికి వ్యతిరేకంగా కార్మిక వర్గం పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధమవుతోందని, దానికి రైతాంగం మద్దతును అందిస్తోందని, ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం విశాఖ ఉక్కును కాపాడుకోవడం కోసం పోరాటాలకు సన్నద్ధం కావాలని పిలుపునిచ్చారు. విశాఖ ఉక్కు 75 లక్షల సామర్థ్యం గల ఫ్యాక్టరీ గత ఏడాది 45 లక్షలు సామర్థ్యం చేసే విధంగా నరేంద్ర మోదీ గనులను కేటాయించకుండా నష్టాల పాలు చేస్తున్నారని, దేశంలోనే విశాఖ స్టీల్ చాలా నాణ్యమైందని, అలాంటి స్టీల్ ఫ్యాక్టరీని నష్టాల పాలు చేయడం కోసం కేంద్రంలో నరేంద్ర మోదీ పథకం ప్రకారం నష్టాల పాలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. బిఎస్ఎన్ఎల్ సహా విశాఖ ఉక్కు కార్మికులను తొలగించడం కోసం వీఆర్ఎస్కు 1210 కోట్ల రూపాయలు కేటాయించడమే దీనికి నిదర్శనమని, దేశంలో నరేంద్ర మోదీ మూడవ దఫా అధికారంలోకి వచ్చిన తర్వాత స్టీల్ కేంద్ర మంత్రి కుమారస్వామి, సహాయ మంత్రి శ్రీనివాస వర్మలు విశాఖ స్టీల్ ప్లాంట్ను సందర్శించి మోదీని ఒప్పించి 45 రోజుల్లో పూర్తి సామర్థ్యంతో నడిచేలా ప్రయత్నం చేస్తామని హామీ ఇచ్చారని, ఈ హామీ ఇచ్చి 2 నెలలు పూర్తిగా వస్తున్నా ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు చేపట్టలేదని, మళ్లీ ఆ ఊసునే ప్రభుత్వం ఎత్తలేదని చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సైతం విశాఖ ఉక్కును కాపాడుకోవడం కోసం కనీస నామమాత్రపు చర్యలు కూడా చేపట్టకపోవడం సిగ్గుచేటని తెలిపారు. సొంత గనులు కేటాయించి వర్కింగ్ క్యాపిటల్ బ్యాంకులకు హామీ ఇవ్వడానికి, ఎన్ఎండిసి ఇనుప ఖనిజాన్ని అప్పుగా ఇవ్వడానికి ఎటువంటి చర్యలు చేపట్టకపోవడం చూస్తూ ఉంటే విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ప్రథమ ధ్యేయంగా కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రయత్నిస్తోందని, దాన్ని అడ్డుకునేందుకు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపట్టలేదని, అందుకోసం రానున్న కాలంలో పెద్ద ఎత్తున పోరాటాలకు ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం సిద్ధం కావాలని, అందులో భాగంగానే మంగళవారం రాష్ట్ర వ్యాప్తంగా రాస్తారోకోలకు కేంద్ర కార్మిక సంఘాలు, రైతు సంఘాలు పిలుపునిచ్చాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి నాయకులు Viswanatham, KY Raja, CH Sivakumar, Sriramulu, N Siva, Srinivasulu, Babu తదితరులు పాల్గొన్నారు. అలాగే సిఐటియు నాయకులు సుబ్రహ్మణ్యం, లక్ష్మి, జయచంద్ర, భాస్కర్, బుజ్జి, మాధవ్, వాసు, పార్థసారథి, ఈఎస్ కుమార్, మల్లికార్జునరావు, సుందరం, గురవయ్య, ప్రసాద్, రాము తదితరులు పాల్గొన్నారు.
విశాఖ ఉక్కు అనేది ఆంధ్రుల జీవనాడి. అట్లాంటి జీవనాడిని చంపేయడం కోసం తీవ్రమైనటువంటి ప్రయత్నాన్ని బీజేపీ కొనసాగిస్తూనే ఉంది. మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మరింత రెచ్చిపోయి చేస్తూ ఉంది. కేంద్ర కార్మిక సంఘాల పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అనేక కేంద్రాల్లో ఈ రాస్తారోకోలు జరుగుతున్నాయి. లక్షల మంది ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఎప్పటికైనా చంద్రబాబు నాయుడు స్పందించి కేంద్ర ప్రభుత్వ వైఖరిని వ్యతిరేకించాలని మేము కోరుతున్నాం.
ఎన్నికలప్పుడు మాట్లాడే మాటలు, ఎన్నికలైన తర్వాత గెలిచిన తర్వాత మాట తప్పుతున్నాడు చంద్రబాబు నాయుడు. నీ వైఖరి ఏందో మాట చెప్పని చెప్తున్నాం. ఈ తెలుగోడి యొక్క గౌరవం కాపాడాలంటే అటు తెలంగాణలో ఉన్నటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ, ఇటు ఆంధ్రాలో ఉన్న ఎమ్మెల్యేలు మంత్రులు కానీ ముక్త కంఠంతో విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కాపాడడానికి ఈదుల్లాగా రావాలని మాతో పాటు ఉద్యమంలో మీరందరూ కూడా పాల్గొనమని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
విశాఖ ఉక్కు ప్రైవేటీకరణని ఖచ్చితంగా నిలుపుదల చేయాలా. అనేక మంది ప్రాణతర్పలతో వచ్చేటువంటి విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేయడం ఏఐటీసీ వివిధ కార్మిక సంఘంలో వ్యతిరేకిస్తున్నాయి. ఖచ్చితంగా దీన్ని ప్రైవేటీకరణ నిలుపుదల చేసి ఆ లాభాలు వచ్చేది నష్టాలు చూపిస్తూ దారుణం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అందరినీ కలుపుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా దీన్ని పవన్ కళ్యాణ్ కూడా ఆలోచించాలి. తనకు 100కి 100% ఇచ్చానంటున్నారు. 100కి 100% ఈరోజు నువ్వు విశాఖపట్నం యొక్క ఈ పరిశ్రమను కాపాడుతావా స్టీల్ని అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆలోచించి బీజేపీ మెడలు వంచి ఈరోజు ఈ రాష్ట్రానికి న్యాయం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేకపోతే ఇది ప్రజా ఉద్యమంగా పెద్ద ఎత్తున రాష్ట్రం అంతా వ్యాప్తి చెందుతుందని చెప్పేసి నేను హెచ్చరిక చేస్తా ఉన్నాను.
ఇది ప్రజా పోరాటం రాకముందే ఉన్నటువంటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కానీ, అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి విశాఖ ఉక్కుని కాపాడాలి. కడప ఉక్కు ఇప్పటికి వచ్చినటువంటి ముఖ్యమంత్రులంతా కూడా శిలాఫలకాలు వేసేదానికి మాత్రం ఉపయోగపడుతున్నారు. కడప ఉక్కును కూడా మన ప్రారంభించి అక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి అని ఈ సందర్భంగా సిపిఐగా డిమాండ్ చేస్తాం.